ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri సంస్థానాధీశులు దానాలతో పాటు భక్తిలోనూ ఆ కుటుంబానికి ఎవరూ సాటి లేరని, సాటి కారన్న పెద్దల మాటలు ఎప్పటికీ నిజమవుతున్నాయి. సత్యసాయి బాబా అంటేనే వెంకటగిరి రాజా కుటుంబీకులకు ఎంతో భక్తి. సత్యసాయి బాబా వెంకటగిరికి 26 సార్లు రావడంతో పాటు వెంకటగిరి రాజా కోటలో ఎన్నోసార్లు బస చేసిన సందర్భాలు ఉన్నాయి. సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని కాశీ విశ్వనాథ స్వామి ఆలయం వద్ద నుంచి సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి రథయాత్రను ప్రారంభించి మొక్కులను తీర్చుకున్నారు. కాశీ విశ్వనాథ ఆలయం నుంచి బయలుదేరిన రథయాత్ర కాశీపేట, పోలేరమ్మ ఆర్చ్, పాత బస్టాండ్, తహసీల్దార్ కార్యాలయం వరకు జరిగింది. ఈ రథయాత్రలో భక్తులు పాల్గొని తమ మొక్కులను తీర్చుకున్నారు. వెంకటగిరి రాజా ప్యాలెస్ వద్ద మాజీ ఎమ్మెల్యే గేయధార సృష్టికర్త సాయికృష్ణ యాచేంద్ర, వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్రలు సత్యసాయిబాబాకు ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. ఈ రథయాత్రలో మార్గమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది.
అమ్మా, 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 ఆగండి ఒక్క నిమిషం అమ్మా.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవ తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే.
నాయనా నాయనా, రాజావారికి విభూతి పట్టాలి స్వామి. రాజావారికి స్వామి విభూతి పట్టాలి ప్రసాదం. స్వామి ప్రసాదం వారే ఇస్తారు, ఆయన దగ్గర ఇచ్చేయి. రండి సార్, సెంటర్ రండి. ఏయ్, అక్కడ ఏమైంది ఇప్పుడు? ఏం చేయ సాయి, అక్కడ ఏం చేయొద్దు, అక్కడ ఏం చేయొద్దు. స్టాప్ ధర్మ. రాజావారు అయిన తర్వాత స్వామి విభూతి ప్రసాద్ రాజావారికి స్వామి పాదాల మీద పోస్తుంది. సార్ ఇది తీసుకునేసేయండి సార్, మీరు ఇది తీసుకునేసేయండి, తీసుకునేసేయండి, ప్లేట్ తీసుకోండి.
ఇప్పుడే గుడికాడికి వచ్చాను మనం, ఇప్పుడే గుడికాడికి వచ్చాను.
రా.
ఆశ్రయించదా ప్రార్థన ఆలకించుమా ఓ వినాయక, మా భజనలు ఆలకించుమా, ప్రార్థన ఆలకించుమా ఓ వినాయక, మా భజనలు ఆదరించుమా. ఆహా దీపం నిన్నే దయదలసి
మా ఇంట దీపం అయ్యా.
ఆరిపోవునా ఈ వెలుగు దీపం.
వినాయక వెలగించు నీ భక్తితో.
హారతులు
నరికి టెంకాయలు కర్పూర హారతులు.
కర్పూర హారతులు.
నరికి టెంకాయలు కర్పూర హారతులు.
గణపతిని పూజ ఘనముగా చేసేమో.
గణపతిని పూజ ఘనముగా చేసేము.
కావరావయ కాపాడరావయ.
పోవరావయ్యా కాపాడరా వినాయక ముందుండి దీవించవా.
పార్వతీ తనయా పరుగును రావా.
పార్వతి తనయా పరుగున రావా.
దేవా.
శంకరభ్యశ్చ పతయే నమో నమ ఉష్ణేషిణే గిరిచరాయ కులింకానాం పతయే నమో నమ ఇషుమభ్యో ధన్వాదిభ్యశ్చ వో నమో నమ ఆతనివానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమ ఆయత్తభ్యో విసృజ यो धावभ्यश्च वो नमो नमः सभा नमो अश्वेभ्योऽश्वपतिभ्यश्च वो नमः नमः व्याधिनीभ्यो विविध्यन्तेभ्यश्च वो नमो नम उदराभ्यः।
పావన నామా పాప విరామ జానకి రామ జయ రామ. పావన నామ పాప విరామ జానకి రామ జయ రామ.
అందరికీ నమస్కారం. శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి సందర్భంగా ఈరోజు మన వెంకటగిరి పట్టణానికి స్వామివారి రథం వస్తుంది. భక్తులందరూ స్వామివారిని, వారి చిత్రపటాన్ని, పాదుకల్ని దర్శించి తరించాలని కోరుకుంటున్నాను. వెంకటగిరికి, ముఖ్యంగా మా కుటుంబానికి సత్యసాయి బాబా వారికి చాలా సంబంధాలు ఉండేవి. 1950 సంవత్సరం నుంచి 71 వరకు స్వామివారి 26 పర్యాయాలు వెంకటగిరికి రావటం కూడా జరిగింది. మా కుటుంబం అందరం కూడా 50 మంది పుట్టపర్తికి వెళ్ళి స్వామిని సేవించి తరించేవారు. వారు భౌతికంగా ఈరోజు లేకపోయినా మన ఆత్మలో కొలువుండి అందరికీ సుఖశాంతులు, సౌభాగ్యాలు ప్రసాదిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ భక్తులందరూ కూడా స్వామిని సేవించి తరించాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరాం.